దేశీయ మార్కెట్లో పసిడి ధరలు మళ్లీ పెరిగాయి. వరుసగా మూడో రోజు బంగారం ధరలు దూసుకెళ్లాయి. ఈ మూడు రోజుల్లోనే తులం బంగారం రేటు దాదాపు ఐదు వేల రూపాయల వరకు పెరగడం గమనార్హం. మరోవైపు వెండి ధర ఈ రోజు శాంతించింది. భారతీయులకు బంగారం అంటే ఎంత ఇష్టమో అంతకు మించి అందనంత దూరం వెళ్ళిపోతుంది. సామాన్యులు తులం బంగారం కొనుగోలు చేయలేని పరిస్థితులు వచ్చాయి. రోజు రోజుకు పెరుగుతూ బంగారం ధర చుక్కలను తాకుతుంది. ఇటీవల కాస్త తగ్గి ఊరట కల్పించిన పసిడి మళ్లీ వేగంగా పెరుగుతుంది. అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులతో పెట్టుబడిదారులు బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. సురక్షితమైన మార్గంగా బంగారాన్ని ఎంచుకుని భారీగా కొనుగోలు చేస్తున్నారు. దీంతో పసిడి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దేశీయంగా మరో వారంలో పెళ్లిళ్ల సీజన్ మొదలవుతుంది. ఇలాంటి తరుణంలో బంగారం రేట్లు పెరగడం ఆందోళన కలిగించే విషయమే. ఎందుకంటే భారత్లో పెళ్లి అంటే బంగారం ఖచ్చితంగా ఉండాల్సిందే. ధర ఎంతైనా తప్పనిసరిగా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ధరలు పెరగటం అదనపు భారాన్ని మోపుతుంది. మార్కెట్లో బంగారం, వెండి రేట్లు ఎంతెంత ఉన్నాయో తెలుసుకుందాం. వరుసగా మూడో రోజు ధరలు పెరగడంతో మళ్లీ ఆల్ టైమ్ హై స్థాయి వైపుగా వేగంగా దూసుకెళ్తుంది. ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు పది గ్రాములపై ఎనిమిది వందల రూపాయల మేర పెరిగింది. దీంతో తులం బంగారం ధర లక్ష నలభై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల వద్దకు ఎగబాకింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి గోల్డ్ ధర తులంపై ఎనిమిది వందల డెబ్బై రూపాయల మేర పెరిగింది. దీంతో పది గ్రాముల బంగారం రేటు లక్ష యాభై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్దకు చేరింది. బంగారం ధర పెరిగినా వెండి రేటు మాత్రం ఊరట కల్పించింది. ఈ రోజు వెండి ధర ఎలాంటి మార్పు లేకుండా క్రితం రోజు ధర వద్దే ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి రేటు మూడు లక్షల రూపాయల వద్ద అమ్ముడవుతుంది. అంతర్జాతీయంగా ధరలు దిగిరావడంతో దేశీయంగానూ వెండి రేట్లు తగ్గుతాయని అంచనా వేశారు. పైన పేర్కొన్న బంగారం రేట్లు ఈ రోజు ఉదయం ఏడు గంటల సమయానికి ఉన్నవే. అయితే బంగారం రేట్లు మధ్యాహ్నానికి మారుతూ ఉంటాయి. కొనే ముందే తెలుసుకోవడం మంచిది. అలాగే మీరు బంగారం కొన్నప్పుడల్లా దాని స్వచ్ఛతను తనిఖీ చేయడం చాలా ముఖ్యం. అంతర్జాతీయ ప్రమాణీకరణ సంస్థ బంగారం స్వచ్ఛతను ధృవీకరించడానికి హాల్ మార్క్ ను ఉపయోగిస్తుంది. ఈ హాల్ మార్క్ మీ బంగారంలో ఎన్ని క్యారెట్ల బంగారం ఉందో మీకు తెలియజేస్తుంది.